జై శ్రీకృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మన చిన్ని కృష్ణయ్య ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. కృష్ణాష్టమి అనేది శ్రీకృష్ణుడి జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకునే హిందువుల పండుగ. దీనిని గోకులాష్టమి లేదంటే జన్మాష్టమి అని కూడా అంటారు. ఇది హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలోని కృష్ణపక్షంలో ఎనిమిదో రోజున వస్తుంది. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క ఎనిమిదో అవతారంగా పరిగణింపబడతాడు. ఆ ధర్మ పరిరక్షకుడైన శ్రీకృష్ణుడు ధర్మాన్ని, నీతిని కాపాడటానికి అవతరించాడని అందరి నమ్మకం. కృష్ణుడి జీవితము భక్తులందరికీ ఆదర్శం. అతని బోధనలు జీవితానికే మార్గదర్శకం. అందుకే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకలు చాలా వైభవోపేతంగా జరుపుకుంటారు. ఆ చిన్ని కృష్ణయ్య జీవితానికి ఎనిమిది అనే సంఖ్యకి చాలా దగ్గరి సంబంధం ఉందండి. అదేంటంటే కృష్ణుడు ఎనిమిదో రోజు అంటే అష్టమి నాడు జన్మించాడు. అలాగే దశావతారాల్లో ఎనిమిదో అవతారం శ్రీకృష్ణ అవతారం. దేవకి వసుదేవులకు ఆ శ్రీకృష్ణుడు ఎనిమిదవ సంతానంగా జన్మించాడు. శ్రీకృష్ణుడు జన్మించిన కారాగారానికి ఎనిమిది ద్వారాలు ఉంటాయి. కృష్ణుడి ప్రేమికురాలైన రాధ కూడా అష్టమి రోజున అంటే ఎనిమిదవ రోజున జన్మించింది. గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన శ్రీకృష్ణుడు దాన్ని సరిగ్గా ఎనిమిదవ రోజున కిందకి దించారు. శ్రీకృష్ణుడు ఎనభై తొమ్మిదవ సంవత్సరములో కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఈ ఎనభై తొమ్మిది అనే సంఖ్య యొక్క అంతిమ ఫలితం కూడా ఎనిమిది. భగవద్గీతలోని నాలుగో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకంలో అతి ముఖ్యమైన సమాచారం ఉంటుంది. ఆ శ్లోకం పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే దీని అర్థం ధర్మాత్ములను రక్షించడానికి, దుష్టులను నిర్మూలించడానికి మరియు ధర్మసూత్రాలను తిరిగి స్థాపించడానికి నేను ఈ భూమిపై యుగ యుగాలుగా అవతరిస్తాను అనేది ఈ శ్లోకం యొక్క పరమార్థం. అలాగే శ్రీకృష్ణుడు భూమిపైన సరిగ్గా నూట ఇరవై ఐదు సంవత్సరాల ఎనిమిది నెలల ఎనిమిది రోజులు జీవించారు. అలాగే ఈ నూట ఇరవై ఐదు అనే సంఖ్య మొత్తం కూడా ఎనిమిది అవుతుంది. ఈ పైన తెలిపిన విధంగా ఎనిమిది అనే సంఖ్య శ్రీకృష్ణుడి జీవితంతో పెనవేసుకుంది. ఈ ఎనిమిది సంఖ్యను తొంభై డిగ్రీల కోణంతో తిప్పితే అది ఇన్ఫినిటీ అంటే అనంతం అవుతుంది. అందుకే శ్రీకృష్ణుడు అనంతుడు, అనగా అంతం లేనివాడు. శ్రీకృష్ణ చైతన్యం లేదా కృష్ణ భక్తి మానవుడిలోని ఎనిమిది వికారాలను అంతం చేస్తుంది మరియు అష్ట ఐశ్వర్యాలను కలిగిస్తుంది. అందుకే శ్రీకృష్ణుడి జీవితానికి ఈ ఎనిమిది సంఖ్య చాలా దగ్గరి సంబంధం కలిగి ఉంది. హిందూ మతంలో ముఖ్యంగా వైష్ణవులలో ఈ శ్రీకృష్ణుని పూజ దేశమంతటా చాలా ముఖ్యమైనది. మధురలో బాలకృష్ణునిగా, పూరిలో జగన్నాథునిగా, మహారాష్ట్రలో విఠోబాగా, రాజస్థాన్లో శ్రీనాథునిగా, తిరుమలలో వెంకటేశ్వర స్వామిగా, ఉడిపిలో శ్రీకృష్ణుడిగా, గురువాయూర్లో గురువాయప్పగా కృష్ణుణ్ణి పూజిస్తారు. హిందూ పురాణాల్లో, తాత్విక గ్రంథాలలో, పూజా సాంప్రదాయాల్లో శ్రీకృష్ణుణ్ణి అనేక విధాలుగా పూజిస్తూ ఉంటారు. చిలిపి బాలునిగాను, రాధా గోపికా మనోహరునిగా, రుక్మిణీ సత్యభామల అష్టమహిషుల ప్రభువుగాను, భగవద్గీత ప్రబోధకునిగా చిత్రీకరిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.